Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా స్టాక్ ఇన్ఫర్మేషను, ధరల ఇన్ఫర్మేషను కంపల్సరీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. బెంగళూరు మార్కెట్లో ఇరవై మూడు ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పదిహేడో తారీఖున ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్లో ఇరవై మూడు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి రెండు రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు బెంగళూరు మార్కెట్ మూడు వందల ఎనభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు కొంచెం పెరిగింది ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్లో నిన్న పండగ అనేసి తక్కువగా వచ్చిందనమాట. ఈరోజు ఇంకా మామూలుగానే వచ్చింది స్టాక్ అయితే. ఇంకా ధరలు కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.